హాయ్ అండి, welcome to our channel Sreemathi Teju. Summer holidays అని చెప్పి నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా చెల్లెలు ఇంకా అప్పటికి రాలేదు. సో అందుకని చెప్పి మా చెల్లెల్ని తీసుకురావడానికి అని చెప్పి మా అన్న, మా తమ్ముడు, నేను బయలుదేరిపోయాము కారులో ధర్మవరానికి. హాయిగా ముగ్గురము ముచ్చట్లు చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాము. సడన్గా కార్ టైర్ పంచర్ అయిపోయింది. అది కూడా ఘాట్ రోడ్లో అండి. చాలా భయం వేసింది నాకైతే. మా అదృష్టం ఏంటంటే అప్పటికి ఇంకా చీకటి పడలేదు, సిక్స్ థర్టీ అలా అయింది time. So car side park చేసుకొని ఇంకా స్టెప్నీ మార్చాలని చెప్పి చూస్తున్నారు మా అన్న, మా తమ్ముడు. నేనైతే స్టెప్నీ ఇట్లా కింద ఉండడము ఫస్ట్ టైం చూస్తున్నానండి. మామూలుగా అయితే కార్ డిక్కీలోనే ఉంటుంది అనుకుంటున్నా. ఈ కార్కి అయితే ఎక్స్ట్రా టైరు ఇలా కార్కి కింద సైడ్ ఉందండి. టైర్ మార్చడంలో మా అన్నకి నేను, మా తమ్ముడు ఎంతగానో హెల్ప్ చేశామండి. నేను వీడియో తీస్తూ ఎంటర్టైన్ చేస్తుంటే ఇంకా మా తమ్ముడు వచ్చేసి టైర్ ఎత్తడము దించడము హెల్ప్ చేస్తున్నాడు. అందుకే మా అన్న ఈజీగా చేంజ్ చేయగలిగాడు. ఇక మా తమ్ముడు వచ్చేసి పక్కన వెహికల్స్ పోతుంటే హెల్ప్ హెల్ప్ అని అడుగుతుంటే వాళ్ళైతే దేకను కూడా దేకలేదండి మా సైడు. అంతేలేండి, ఇప్పుడు మేమైనా కూడా ఎవరికైనా ఇలా రోడ్ సైడ్ హెల్ప్ చేయాలంటే ఆలోచిస్తాం కదా. ఇప్పుడు దొంగ వెధవలందరూ ఇట్లాంటి టెక్నిక్సే ఉపయోగిస్తున్నారు కాబట్టి ఎవరు హెల్ప్ చేయాలన్నా కూడా భయం వేస్తుందండి. నిన్ను పిలుచుకురావడానికి మేము ముగ్గురం వస్తున్నాము, ఏం చేస్తున్నాము మా కోసం అని అడిగితే చికెన్ బిర్యానీ చేస్తారండి, తినేసి బయలుదేరదామని చెప్పి చికెన్ బిర్యానీ చేసింది మా చెల్లెలు. ఇంకా నేను మా తమ్ముడు జోకులు వేసుకుంటున్నాము, ఒరే చికెన్ బిర్యానీ చల్లగా అయిపోతుందిరా నేనంటే, వేడి చేయమను అక్క తల్లి అక్కను, మనం వెళ్ళేసరికి తిని వేడివేడిగా తింటేనే బాగుంటుందని మా తమ్ముడు అంటున్నాడు. మా అన్న అంత కష్టపడి టైర్ మారుస్తుంటే మేమిద్దరం మాత్రం ఓ పక్కకు నిలబడుకొని కుళ్ళు జోకులు వేసుకుంటున్నాము. మా తమ్ముడు అయితే నువ్వు ఆ పక్క వీడియో తీయడము, వీడియో తీస్తూనే ఉంటావు మొబైల్ పట్టుకొని ఏం జరిగినా అని వెక్కిరిస్తున్నాడు నన్ను. మీరు అనుకుంటున్నారు కదా టైర్ పంచర్ అయితే ఈ అమ్మాయి ఏంది జోకులు వేసుకుంటున్నాము అంటుందని. మా అన్న వచ్చేసి ఆర్మీలో పనిచేసేవారండి, ఈ మధ్య రిటైర్డ్ అయ్యి వచ్చాడు. సో మ్యాక్సిమం అన్ని పనులు వచ్చండి వాడికి. సో అందుకే అంత ధైర్యంగా ఉండి జోకులు వేసుకుంటూ ఉన్నాము. మేము ఇంత కష్టపడింది మా చెల్లెల దగ్గరికి వెళ్ళడానికి కదా. సో ఫైనల్లీ మా చెల్లెలు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయామండి ధర్మవరంలో. మేము వెళ్ళేసరికి వేడివేడిగా బిర్యానీ చేసి పెట్టింది, కూల్ కూల్గా పెరుగు చట్నీ వండింది. మమ్మల్ని చూడంగానే ఆ పిల్లకి ప్రాణం లేచొచ్చింది. అసలు మాకంటే ఎక్కువ టెన్షన్ పడిపోయింది. ఐదు నిమిషాలకు ఒకసారి ఫోన్ చేస్తూనే ఉండింది, బయలుదేరారా లేదా, జాగ్రత్తగా రండి అని చెప్పి. మమ్మల్ని చూసే వరకే ఆ పిల్లకి ప్రాణం నిలబడలేదంటే నమ్మండి. బిర్యానీ అయితే సూపర్గా ఉన్నిందండి. ఎంతైనా కష్టపడి సాధించుకునే రుచే వేరండి. ఆ రోజు వచ్చేసి మా బావ బర్త్డే అండి. పిల్లలిద్దరు కలిపి కేక్ కట్ చేద్దామని చెప్పి మా బావకి తెలియకోకుండా సర్ప్రైజ్గా కేక్ తీసుకొచ్చారంట మా చెల్లితో కలిసి. సో ఇంకా కేక్ కట్ చేసి బయలుదేరిపోదామని చెప్తే మేము వెయిట్ చేస్తున్నాము.
మేము ధర్మవరానికి
రీచ్ అయినప్పుడు క్లైమేట్ కొద్దిగా చేంజ్ అయింది. ఇంకా మా బావ కేక్ కట్ చేసే టైంకి అయితే ఫుల్గా ఉరుములు మెరుపులు అండి. సో అందుకని చెప్పి ఫాస్ట్గా కేక్ కట్ చేసేసి కేక్ కావాల్సిన వాళ్ళకి కేకు, బర్త్డేకి అని చెప్పి సేమియా చేసినిందంట. సేమియా కావాల్సిన వాళ్ళకి సేమియా వేపించినింది. ఇంకా ఫుల్గా తినేసి తొందరగా బయలుదేరిపోయామండి. నైట్ మేము రిటర్న్ అయ్యే టైంకి పులివెందులకు దగ్గరలో ఉన్నప్పుడు ఫుల్ వర్షం పడుతుంది అక్కడ పల్లెలలో. మొత్తానికి ఎలాగోలా మా ఇంటికి సేఫ్గా రీచ్ అయిపోయామండి.